ఫ్రెండ్స్, మనం అయితే ఇలా రౌండ్గా పెట్టేసుకోవాలి. ఇలా ప్యాడ్తో తీసుకొని రౌండ్గా ముద్దలు చేసుకుని ఒక దాంట్లోకి అయితే పెట్టేసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంది అయ్యా?
నేనైతే పని పోయేసి వస్తా అనే దారిలో బాతులు మేస్తా అనే ఆడ. ఆ బాతులను అడిగి గుడ్లు అయితే తీసుకున్నాను. బాతు గుడ్లు ఫ్రెండ్స్, ఇవే బాతు గుడ్లు 4.
బాతు గుడ్లు. ఏ చూపించా?
ఈ 4 ఇదిగో పెద్ద గుడ్లు అయితే. నేనైతే పని కాడి నుంచి వస్తా ఉంటే అక్కడ బాతులు ఉన్నాయి, వాళ్ళు ఇచ్చారు బాతు గుడ్లు 4. ఇట్లయితే మనము వీడియో అయితే సస్పెండ్ చేస్తాం, వీడియోలో చూపిస్తాను ఇట్లా బాతు గుడ్లతో ఏం చేద్దాం. ఈ రోజు అయితే మనం ఇట్లా వీడియో చేయబోతున్నాం. వీడియో లేక తెలిపోదాం అండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈ గుడ్లని పచ్చి పేడలో ఉడకబెడదాం. రండి, పేడకాడకైతే పదరండి.
పచ్చి పేడకి పోయినాము.
ఫ్రెండ్స్, మనం అయితే పచ్చి పేడ కాడికి వచ్చాం. మరి పచ్చి పేడ
ఏంది వీళ్ళు మరి ఇట్లా పచ్చి పేడలో ఉడకేస్తారు అనుకుంటారు. అది
బాతు గుడ్లు పచ్చి పేడలో ఉడకేద్దాం, చూద్దాం ఎలా ఉందో.
పెద్దవాళ్ళు అయితే మారుగా పేడలో ఉడకేసుకుని తినేవాళ్ళంట.
ఆపేసిన అది. ఫ్రెండ్స్, మనం అయితే ఇలా రౌండ్గా పెట్టేసుకోవాలి. ఇలా ప్యాడ్తో తీసుకొని రౌండ్గా ముద్దలు చేసుకుని ఒక దాంట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే బర్రె అయితే ఇక్కడ పేడ వేసింది, పచ్చి పేడ. అద్దాం. ఇవన్నీ పెట్టేసుకొని కాల్ చేసుకొని ఒక దాంట్లోకి అయితే. ఫ్రెండ్స్, మనం అయితే కట్లు పేరు చేసుకుంటున్నాం చూడండి. ఇది ఇక్కడే ఉన్నాయి కట్లు. పేరు చేసుకొని మంట పెట్టేసుకుందాం.
బొగ్గుల మీద కాల్చాలా?
బొగ్గుల మీదనే కాల్చాలి. మనమైతే మంట పెట్టేసుకున్నాము. బాగా కాగనిచ్చేసి అప్పుడు దాంట్లో పెట్టేసి పైన కానీ వేసేసామంటే చూద్దాం. ఇదో మన పేడలో ఉడకబెట్టిన గుడ్లు పేడలో బాగా వేసుకొచ్చిన ముద్దలు ముద్దలుగా బాగా మండుకునిద్దాం. వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, అయినా వీడియో ఏదో బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. పచ్చి పేడలో బాతు గుడ్లు అయితే ఉడకబెడుతున్నాము. చూద్దాం ఎలా ఉన్నదో టేస్ట్.
ఫ్రెండ్స్, మనం అయితే పేడలో, పచ్చి పేడలో కలబెట్టిన గుడ్లను అయితే మంటలో పెట్టేసుకుంటున్నాం. బాగా కాలిపోతుందిరా నాయన. మాటలు అసలు వినపడుతున్నాయా?
నేను వస్తున్నాయిలే.
దూరంగా ఉన్నామని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా
కెమ్ము కానీ ఉంటే బాగుండు మీద.
ఇలా
కెమ్మి.
కెమ్ము ఉండకూడదు, ఇట్లనే వేసేసుకోవాలి. బాగా ఉడకబెడదాం,
మంట శాగ.
బాగా కాలనిద్దాం.
కాల్పినాయి అయ్యా.
కాళ్ళ
పెద్ద గుడ్లు కదా ఎవరో కట్లే.
బాతు గుడ్లు కదా, మన మామూలుగా అయితే
పిట్ట గుడ్లు అయితే చిన్నవైతే గబాలు ఉడుకోవాలి.
కౌంట్ గుడ్లు మా అత్తగారు బాగా వంట రావాలి.
ఇంకా బాగా మంట చేసుకోవాలా.
ఫ్రెండ్స్, ఇది చాలా కష్టంగా ఉంది, మండడాలేదు. మంట అయితే బాగా ఇబ్బందిగా ఉంది, కాలడాలేదు ఇది.
బాగా అబ్బా కూతురు ఇద్దరు కలిసి మంట చేస్తూనే ఉన్నారు.
బాగా కష్టంగా ఉంది ఫ్రెండ్స్, ఇది అయితే కాలడం లేదు. చూద్దాం, ఇప్పటికైతే గంట పట్టింది కాల్చి.
ఇంకా బాగా ఉడకాలి అవి. అట్లకే మందం కదా తప్పక. పెంకు పెంకు బాతు గుడ్లకి పెంకు మందంగా.
బాతు గుడ్లకి మందం ఎక్కువ, అందువల్ల లేకపోతే ఇప్పుడే కాలిపోయిందా, ఆ మందం వల్ల కాలడాలి.
చీకటి పడిపోతా ఉంది. పండుగ పోయేసి వచ్చైతే వీడియో తీసినాము, చీకటి పడతా ఉంది.
పనిలో వచ్చేటప్పుడు దొరికినాయి ఫ్రెండ్స్ ఇవే, వాళ్ళు ఇచ్చారు, కొనుక్కొని వచ్చాము. అందువల్ల వచ్చి వీడియో తీస్తాను, పొద్దుపోతాను చూడండి. మేము ఎలా
ఫ్రెండ్స్, గుడ్లు అయితే కాల్చేసాడు మా ఆయన అయితే.
గట్టిగా అయిపోయినాయి,
గట్టిగా అయిపోయిన సౌండ్ కూడా వచ్చింది, పట్టున పగిలింది ఒక గుడ్డు అయితే.
పగిలినాయి. ఇగో ఇది అన్నీ ఎలాగున్నాయో చూడు, ఎలాగున్నాయో. మనమైతే ఇగో బాగా అది ఎట్ట అయిపోయినాయి, బాల్ మాదిరిగా అయిపోయినాయి పచ్చిపేడలో. ఇప్పుడు మనం ఇట్లనే తీద్దాం, ఇక్కడే వద్దాం చూద్దాం.
చేసుకున్నాం.
ఇంకా ఈ ఫ్యాన్ ఇలా తీసేసుకోవాలి, మీకు చూపిస్తా. అబ్బా కాలిపోతుంది ఆయన.
పొద్దుపోయింది చీకటి.
నీళ్ళు తెచ్చావునా?
పిల్లకాయలు అయితే సార్ చాలు చూపెట్టుకున్నారు, యాంది మా బాబు చేసేదని.
గుడ్లు అయితే కడిగేసుకుంటున్నాం నీట్గా.
చేసుకున్నాం, చూడండి ఎలా ఉడుకుందో.
చెదర ఉడికిపోయినట్టుంది.
చెదర ఉడికిపోయింది కానీ గుడ్డు అయితే బాగా ఉడికిపోయినాయి.
మనం మామూలుగా ఉడకబెట్టుకునేటప్పుడు పెంకు పగిలినప్పుడు దించేసుకుంటాం, దాంట్లో మనకు తెలియదు కదా.
చూడు ఎలా ఉడుకుందో. బాగా నీట్గా కడిగేసుకొని.
దీంట్లో ఇంకా మసాలా పొడిలే.
మసాలా ఇంకా వద్దులే, కానీ చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. చూడు ఎలా ఉడుకుందో.
బాగా ఉడికిపోయినాయి. బాగా ఉడికిపోయినాయి. తెల్లగా కనబడుతుంది, చీకటిగా ఉండే.
బాగా టేస్ట్ అయితే బాగుందా? కావాలంటే మీకు డౌట్ అయితే కావాలంటే జొన్న చూడండి ఎలా ఉడికిపోయిందో. చూడండి ఎలా ఉడికిపోయిందో.
పొద్దుపోను కాబట్టి బాగా కనబట్ల. ఉడికిపోను గుడ్డేమో.
జొన్న బాగా ఉడికిపోయిందా? ఇగో. టేస్ట్ బాగుందా? మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి.
ఉత్తి గుడ్డే అంత టేస్ట్గా ఉంటే.
నా పచ్చి పేడ, అది కూడా పచ్చి పేడలో కాల్చుకుందాను. ఇది ఎలా ఉందా?
దాంట్లో మసాలా పొడి అవి కలుపుకొని తింటే ఇంకా అదిరిపోతుందా?
మసాలా అది కానీ కారం వేసుకుని కానీ తింటే ఇంకా టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. మా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.